కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడానికి వేలం వేయాలని చూస్తుందని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనులను నేరుగా సింగరేణి సంస్థకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
బొగ్గు గనుల ప్రైవేటీకరణను నిరసిస్తూ శుక్రవారం సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, తీగల సాగర్, సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కేంద్ర ప్రభుత్వం వేలంపాటను వేస్తుందని, సింగరేణి కంపెనీ కూడా ప్రైవేట్ సంస్థలతో వేలంపాటలో పోటీ పడాలనే స్థితికి తీసుకొచ్చిందని విమర్శించారు. వాస్తవానికి శ్రావణపల్లిలో సింగరేణి సంస్థ బొగ్గు తవ్వాలి కానీ వేలంపాట ద్వారా ప్రైవేట్ సంస్థలకు అవకాశం కల్పించడం సరికాదన్నారు. మన రాష్ట్రం నుంచి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా వేలంపాటను ప్రారంభించడం సిగ్గుచేటని అన్నారు. బొగ్గు గనులన్నీ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి క్రమంగా సింగరేణి సంస్థను బలహీనపరిచి నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుందని అన్నారు. గత పది సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం దాదాపుగా రెండు వందల బొగ్గు బావులను ప్రైవేట్ సంస్థలకు కట్టపెట్టిందని, ప్రభుత్వ రంగంలో గనులు లేకపోతే యువతకు ఉపాధి అవకాశాలు కనుమరుగవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి కూడా బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకోలేకపోయారని విమర్శించారు. ప్రస్తుతం సింగరేణి సంస్థలో నలభై వేల మంది పర్మనెంట్ కార్మికులకు, మరో ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టు కార్మికులకు ఉపాధి కల్పిస్తుందని, రికార్డు స్థాయిలో అతి తక్కువ ధరకే నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేస్తున్న ఘనత సింగరేణి సంస్థకే చెందుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రూపాలలో ఆదాయాన్ని తీసుకొస్తున్న సింగరేణిని ప్రైవేటీకరణ చేసి ప్రభుత్వ ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్న కేంద్ర ప్రభుత్వ దమన నీతిని రాష్ట్ర ప్రజానీకం ఖండించాలని అన్నారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణ వేగంగా జరిగితే విద్యుత్ ధర విపరీతంగా పెరుగుతుందని అన్నారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకొని శాసనసభ తీర్మానం చేయాలని, లేని పక్షంలో ప్రజానీకాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు బండా శ్రీశైలం, వి వెంకటేశ్వర్లు, మహ్మద్ సలీం, పి నర్సిరెడ్డి, దండెంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, అరూరి శ్రీను, మంగారెడ్డి, అశోక్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, నరసింహ, రవి, శంకర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలకు ముందు సింగరేణి బొగ్గు గనులు ప్రైవేటీకరణ చేయమని చెప్పేసి ఎన్నికల్లో ప్రచారం చేసి బీజేపీ వాళ్ళు ఓట్లు వేయించుకోవటం అనేది జరిగింది. ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో ఇద్దరు మంత్రులు కూడా వచ్చారు. కానీ మూడోసారి అధికారంలోకి రాగానే సింగరేణి బొగ్గు గనుల్ని మరి కొన్ని బ్లాక్స్ని ప్రత్యేకంగా మొత్తం ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి అదాని లాంటి బడా కార్పొరేట్ కంపెనీలకు ఒప్పజెప్పాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఇలా ఆ రకంగా ముందుకు పోవటం అనేది జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కార్మిక వర్గమే కాదు, రాష్ట్రానికి మొత్తం రాష్ట్ర ప్రజలకే నష్టం కలిగించేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవాళ సింగరేణి బొగ్గు గనులనేవి మన రాష్ట్ర అవసరాలకు కూడా పవర్ ప్రాజెక్టులు కానీ ఇంకా ఇతర అవసరాలకు వాడుకోవటానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వ రంగంలో ఉంటే. అదే ప్రైవేట్ రంగంలో ఉన్నట్టయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచుతారు. తర్వాత ఏంటంటే మన రాష్ట్ర అవసరాలకు కూడా వాళ్ళు సప్లై చేయనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మన రాష్ట్రానికి తీరని నష్టం జరుగుతుంది. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా సింగరేణి బొగ్గు గనులు ప్రైవేటీకరణ చేయొద్దు, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన ప్రదర్శన చేసి ఆ రకంగా వ్యతిరేకించడం అనేది జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం నుంచి మరి బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మరి నల్ల బంగారాన్ని మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తా ఉంటే కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారా? మీరు మంత్రులు ఉండి దేని కొరకు? కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రం నుంచి ఉన్నటువంటి మంత్రులు కూడా మీరు నిజంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళైతే ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకొని మీరు వెంటనే కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ రకంగా ఈ ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని చెప్పేసి మరి మంత్రులకు బీజేపీ నాయకత్వాన్ని కోరుతున్నాం.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా మంత్రివర్గం ఏర్పడిన వెంటనే కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఎన్నికయ్యారు. బొగ్గు గనుల శాఖ మంత్రిగా అయినటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి బొగ్గు గనుల శాఖకు మంత్రిగా అయినటువంటి ఆయన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సహజ వనరులు ఏవైతే ఉన్నాయో అరవై ఆరు వేల మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటిది సింగరేణి. నలభై వేల మంది రెగ్యులర్ కార్మికులు ఉన్నారు, ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి కాదు కేంద్ర ప్రభుత్వానికి కూడా వేలాది కోట్ల ఆదాయాన్ని ప్రతి సంవత్సరం చేకూరుస్తున్నటువంటి రంగం సింగరేణి. అట్లాంటి సింగరేణి బొగ్గు గనుల్ని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేలంపాటలో ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పారు. ఈరోజు కేంద్రంలో బొగ్గు గనుల శాఖ మంత్రిగా అయినటువంటి కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా తీసుకొస్తాడేమనంటే, మీరు గనక వేలం వేయకపోతే కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా బొగ్గు గనుల్ని వేలం వేస్తుందని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. ఈరోజు వేలం పాటలో స్వయంగా తను వచ్చి పాల్గొన్నాడు. ఆయనతో పాటు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆ వేలం పాటలో పాల్గొన్నారు. మేము అడుగుతున్నాం, ఈ సహజ వనరులు ఏవైతే ఉన్నావో వాటన్నింటినీ ప్రైవేట్ వాళ్లకు కట్టబెట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయానికి గండిపడుతుంది, కేంద్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయానికి గండిపడుతుంది, వేలాది మందికి వస్తున్నటువంటి ఉపాధి కూడా దెబ్బతింటుంది.
అందుకనే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులన్నింటినీ ప్రైవేటు వాళ్ళకు అప్పజెప్పేదానికోసం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే రెండు వందల బొగ్గు గనుల్ని ప్రైవేటీకరణ చేసింది. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఉన్నటువంటి బొగ్గు గనుల్ని వేలం వేసేదానికోసం పూనుకుంటుంది. ఈ వైఖరిని తక్షణం విడనాడాలి. ఈ వేలం పాటల్ని రద్దు చేయాలి. ప్రభుత్వ రంగంలోనే బొగ్గు గనుల్ని కొనసాగించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం కేంద్రం దిగిరాకపోతే, తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ వేలం పాటను రద్దు చేయడానికి సిద్ధపడకపోతే మా ఆందోళన పోరాటాల్ని రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతంగా కొనసాగిస్తాం.